జీవితాన్ని ప్రజలకు అంకితం చేసిన ప్రజా యుద్ధ నౌక గద్దర్ కు జోహార్లు. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా పరిచయం ఉన్న కళానాయకుడు ప్రజా యుద్ధ నౌక గద్దరన్న. ఆయన జయంతి సందర్భంగా Mathruka TV ఘన నివాళులర్పిస్తుంది. కామ్రేడ్ గద్దర్ తన మాట ద్వారా, పాట ద్వారా ప్రజల్ని చైతన్యవంతం చేశాడు. కాళ్లకు గజ్జలు కట్టుకొని, భుజాన గొంగడి వేసుకొని ఊరువాడ తిరుగుతూ ఈ దేశంలో దోపిడీ ఉన్న చోట, పీడనం ఉన్న చోట, అసమానత ఉన్న చోట తన గళాన్ని వినిపించాడు. ఈ దేశానికి పట్టి పీడిస్తున్న పాలన విధానాల్ని ప్రజలకు అర్థమయ్యే విధంగా వివరించాడు. దేశాన్ని అనేక పార్టీలు, ప్రభుత్వాలు పాలన చేస్తున్నా పేదలకు మరింత పేదవాడిగా మారిపోతున్నాడు. డబ్బు ఉన్నవాడు ధనికుడిగా మరింత ఉన్నత శిఖరాలకు ఎదిగిపోతున్నాడు. సమాజం మారుతున్న కొద్దీ ప్రజల మధ్య ఇంకా అంతరాలు పెరుగుతూనే ఉన్నాయి. పేదలందరూ ఉన్నతంగా, గౌరవంగా బ్రతికే జీవన విధానం కోసం ప్రజాయుద్ధ నావను నడిపాడు గద్దర్. గద్దర్ అంటేనే విప్లవం అనే పేరు తను తెచ్చుకున్నాడు. ఎన్నో పాటలు రాసిండు, పాడిండు. తన పాటల నావలో ఎన్నో నిర్బంధాలను అనుభవించాడు. చంద్రబాబు కాలంలో తన ఛాతిలో తూటా దిగినా వెనుకడుగు వేయలేదు. గొంతులో ప్రాణం ఉండగా పాటను ఆపనని శపథం చేశాడు. ముందుకు నడిచిండు గద్దర్. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ దొరల పాలైందని ఆవేదన చెందాడు. తెలంగాణ రాష్ట్రం మళ్లీ ఆంధ్రోడి పాలన అయిందని కలత చెందారు. కేసీఆర్ దొర తెలంగాణ పాలనలో పాటను తన దొరల గడీలకు బందీ చేసిండు. మరోసారి తన గళాన్ని, కళాన్ని, గళాన్ని వినిపించాడు. బానిసలారా లెండిరా, ఈ బానిస బతుకులు వద్దురా అని వృద్ధాప్యంలో కూడా పాటతో ప్రజల్ని మేల్కొల్పిండు. ఆడిండు, పాడిండు. కేసీఆర్ తనను కలవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా అవమానించిన కుంగకుండా నిలబడ్డాడు. ప్రజల కోసం పరితపించాడు. కామ్రేడ్ గద్దర్ అరుదైన ప్రజానాయకుడు. తాడిత పీడిత వర్గాల్ని చైతన్యపు దారుల్లో నడిపించిన విప్లవోద్యమ ప్రజాయుద్ధ నౌక గద్దర్. గద్దర్ ఆశయ సాధన గొప్పది. ఆయన కలం గలం మూగబోయిన ఆయన నడిచిన పోరాటదారుల్లో ఉద్యమం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆయన లక్ష్యం నెరవేరాలని కోరుకుందాం. జై భీమ్. మాతృక స్టూడియో, మీ రజితారెడ్డి.